బాధే రకంగా మా ఊరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాబు మా ఊరు సందిర్కున్ కేసుకును మొత్తం జిల్లాతురు ఉమ్మడి జిల్లాతురు నాయకులు కేసుకును మీకు బదల్పా చేయించుకును సందిర్కును వేస్తకే మమకు కాండీరు పూర్తి బందరు ఇంటర్మీడియట్ ఆత్మజ సందిర్ కాండీరు బదల్తే రోనే మంజరు మందిర్ కాబట్టి ఊరుకు సందిర్కునిగిరే ఆ జిల్లా పరిధిగా హరేక్ జిల్లాగా ఖచ్చితంగా కోచింగ్ సెంటర్ కాయి. అదే రకంగా మా ఉండగిరే మీకును సాడ కరియన్ కరియన్ లాచి అన్ని విధాలుగా కీసుకును మీకు సాడ కరియన్ కాసి ఖచ్చితంగా కోచింగ్ సెంటర్ కు నిర్వహించేంత నిజకుడు ముఖ్యమంత్రి హామీ ఇస్తారు కాబట్టి యువకులకు సందరికి ఖచ్చితంగా తాను సద్వినియోగం చేయని జరిగిన సందర్భంగా నన్ను విజ్ఞప్తి చేశారు మంతోను. భారతికే మరటి సాడా సెలవు సొత్తకే వెళ్ళి పద్యమంది అంటారు కాబట్టి తాను వినియోగించడం జరిగిన సందర్భంగా వేస్తారు మంతోను. అదే రకంగా రైతులకు అనేక రకాలుగా గత ప్రభుత్వం బదులు కేవలం మాయ మాటలు వేసి మోసం చేత కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా రైతులకు ఆదుకుందని లాచుకును ముఖ్యమంత్రి కేసీఆర్ మంత్రి కాబట్టి మీరు సందరిగిరే రైతులకిరే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న అంటేనే హరరు కొన్ని గ్రామ పంచాయతీగా గ్రామ సభలు నిర్వహించాలాత భారతీయ ప్రజాపాలన కాబట్టి ప్రజల నందరికీ ఊరుగట్టల సమస్య పరి ఊరు పూసుకేసుకును మరి ఆ సమస్యలకు పరిష్కారం చేయాల్సి ప్రయత్నం చేశారు మంత్రి కాబట్టి మీరు సందరిగిరే సద్వినియోగం అని జరిగిన సందర్భంగా నన్ను విజ్ఞప్తి చేశారు మంత్రం. ఖచ్చితంగా మిగతా విషయాలకు ఎమ్మెల్యే సాబు వడకనూరు కాబట్టి వాస్తవంగా మావా పేన్గిరే కొంత కొను దూరం ఆశీర్వాదం బట్టి కొంత మహారాజుకు ఉంది విచార చేసాం మావా పేనుకుని ఖచ్చితంగా చొకోటికి అనే వాళ్ళ ఉద్దేశంనే వాళ్ళకి అదత్నే ఖచ్చితంగా ఎమ్మెల్యే సాబ్ ఎమ్మెల్యే కామ్ కామగిరి మొత్తం ఖచ్చితంగా పేందగా వాయన సంస్కృతి సాంప్రదాయం కాపాడని వాళ్ళ ఉద్దేశంనే వాయవల ఆత కాబట్టి మరి మరొక్కసారి ఎమ్మెల్యే సాబు ప్రత్యేకంగా ధన్యవాదాలకు. అదే మీరు అందరికిరే ఉండగిరే చొకటు మున్నే సార్లు నుండే ఘనంగా ఏం లాసి భాగస్వామ్యం మేనేజర్ అందరికీ మళ్ళీ ఒక జై సేవ రామరావు చేసి నన్ను చుట్టి.